హాయ్ ఫ్రెండ్స్, ధరణికి సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ధరణిలో విచిత్రం అయితే జరిగిందండి. ఇతరులు ధరణి పేరుతో 30 కోట్ల విలువైనటువంటి భూమి రిజిస్ట్రేషన్ అయినట్లయితే మనకు వివరాలు చూపిస్తున్నాయి. ముఖ్యంగా దాని గురించి భూ రికార్డుల ప్రక్షాళన సందర్భంగా కరీంనగర్లో ఆ సమయంలో రెవెన్యూ సిబ్బంది ఏర్పాటు చేసినటువంటి తప్పులు ధరణి పోర్టల్లో కూడా కనిపిస్తున్నాయి. కొన్ని సర్వే నెంబర్లు పట్టదారు కాలంలో ఆ భూమిలో సంబంధం లేని వ్యక్తులు కూడా కనిపిస్తున్నారు. మరికొన్ని చోట్లయితే ఏ పేరు ఉండడం అయితే లేదు. కరీంనగర్ రూరల్ మండలంలో బొమ్మకల్ రెవెన్యూ విలేజ్లో ఆ పరిధిలో ఉన్నటువంటి ఒక సర్వే నెంబర్లో 21 ఎకరాల భూమి అయితే ఇతరుల పేరు మీద నమోదు కావడం ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే పట్టదారు పేరు దగ్గర ఇతరులు అని నమోదు కావడం, తండ్రి భర్త పేరు దగ్గర ఇతరులు అని నమోదు కావడం రెవెన్యూ సిబ్బంది నిర్లక్ష్యానికి అద్దం పడుతుంది. ధరణి అని పేర్కొనడాన్ని బట్టి చూస్తే ఈ వివరాలు భూ రికార్డుల ప్రక్షాళన పూర్తయిన తర్వాత ధరణి పోర్టల్లో వచ్చాకే ఎంట్రీ చేసినట్లు తెలుస్తుంది. అదేవిధంగా విట్స్ కాలేజీ పేరిట కోట్లాది భూములు అసైన్డ్ ల్యాండ్గా మారాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉమ్మడి ఏపీలో పేదలు, దళితులు సాగు చేసుకునేందుకు అప్పటి ప్రభుత్వాలు ఇచ్చినటువంటి లావాణి పట్టా భూములు జిల్లాల్లో పక్కదారి పట్టాయని చెప్తున్నారు. కరీంనగర్ రూరల్ మండలంలో బొమ్మకల్ రెవెన్యూ పరిధిలోని ఒక సర్వే నెంబర్లో 721 కోట్ల రూపాయలకు సంబంధించి విలువైన అసైన్డ్ భూమి వివేకానంద ఎడ్యుకేషన్ ట్రస్ట్ పేరిట నమోదైందని తెలుస్తున్నాయి. అదేవిధంగా పేదల చేతిలో ఉండాల్సిన ఈ భూమి ఓ విద్యాసంస్థ పేరిట నమోదు కావడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా రెవెన్యూ రికార్డులో లావాణి పట్టగా చూపుతున్నటువంటి ఈ అసైన్డ్ భూమి ఎడ్యుకేషన్ ట్రస్ట్ పేరు మీదకి ఎలా వచ్చింది, ఇంకా ఆ కాలేజీ నిర్మించిన స్థలంలో ఎంత విస్తీర్ణంలో ఈ సర్కారు భూములు ఉన్నాయి అనేది ఇంకా తేలాల్సి ఉందని చెప్తున్నారు. అయితే రెవెన్యూ ఆఫీసర్లు మాత్రం ఇది డేటా ఎంట్రీలో జరిగినటువంటి తప్పు అని, ఆ సర్వే నెంబర్లలో ప్రభుత్వ స్థలాలు లేవని చెప్తున్నారు. పాత పహాణీలపై చూపబడిందని, అదేవిధంగా బొమ్మకల్ రికార్డులేవి తమ దగ్గర లేవని, అన్ని రికార్డులను సిబిఐసికి ఆఫీసర్లకు తీసుకెళ్లామని చెప్తున్నారు. అదేవిధంగా ఆ ఇతరుల సంబంధించి ఇంకా మనకు ఇందులో వివరాలు అయితే రావడం లేదు. అదేవిధంగా 21 ఎకరాల భూమికి సంబంధించి అంతా ప్రస్తుతం ప్రైవేటు వ్యక్తి చేతుల్లోనే ఉన్నప్పటికీ అతను ఎవరనే విషయం కూడా మాత్రం మనకు తెలియటం లేదని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఇతరులు ధరణి పేరిట పాస్ పుస్తకాలు, బుక్ దీనికి సంబంధించి జారీ చేసి కానప్పటికీ అదేవిధంగా ఈకేవైసీ మాత్రం పూర్తయినట్లు ఈ ధరణి పోర్టల్లో అయితే చూపిస్తున్నది. ఈ విధంగా చాలా రకాలుగా దీంట్లో ధరణిలో సమస్యలు ఉన్నట్లు, కొన్ని అవకతవకలు ఉన్నట్లయితే మనకు ఒక్కొక్కటిగా అయితే వెలుగులోకి వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో ధరణి యొక్క సమస్యల గురించి షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.